ఐడియా అదిరింది. ఒకసారి చూద్దాం ఒకసారి. ఇక కూలీల కొరత, ఖర్చు, సమయం ఆదా చేసుకునేందుకు ఓ రైతు విష్ణునాథ యంత్రాన్ని వినియోగిస్తున్నాడు. దీంతో ఏడుగురు చేయాల్సిన పని ఒక్కలే ఒక యంత్రంతోనే అవుతుందట. ఈ పని ఒక యంత్రం చేస్తున్నది. డోంగ్లీ మండలం, ఇది ఎక్కడ చూద్దాం ఒకసారి. డోంగ్లీ మండలంలోని లింబూరు గ్రామ శివారులోని సోయాబీన్ విత్తనానికి ఓ రైతు ఆధునిక యంత్రాన్ని ఉపయోగిస్తున్నారు. పాత పద్ధతిలో ఎకరం సోయాబీన్ విత్తనానికి 6 నుంచి 7 కూలీలు అవసరం ఉండేది. అంటే 5 నుంచి 7 వరకు కూలీలు అవసరం ఉండేదట. వారికి 2000 ఖర్చు అవుతుంది. వారికి 2000 ఖర్చు అవుతుంది. వారికి కూలీ డబ్బులు వెన్సెన్స్ వచ్చేది. ప్రస్తుతం ఈ ఆధునిక యంత్రం నుంచి ఒక మనిషి సహాయంతోనే రోజుకు 2 ఎకరాల, ఒక మనిషి సహాయంతోనే రోజుకు 2 ఎకరాల వరకు విత్తనాలు వేస్తున్నది. ఈ సరైన మధ్య దూరాన్ని పాటించడంతో పాటు సమయాన్ని ఖర్చు కూడా ఆదా అవుతుంది. సమయం ఇటు ఖర్చు ఆదా అవుతుందని రైతు పేర్కొన్నాడు. ఈ యంత్రాన్ని సోయాబీన్, వేరుశనగ, మొక్కజొన్న తదితర పంటలకు ఉపయోగించవచ్చని చెప్తున్నారు. అదేవిధంగా చూద్దాం వెలుగు దినపత్రిక. వర్షం కోసం రైతుల ఎదురుచూపులు. మరో 4 రోజులు దాటితే మరోసారి విత్తుకోవాల్సిందే. ఇక చూద్దాం ఒకసారి. ఇక జిల్లాలో మక్లూరు, ధర్పల్లి, ఎండపల్లి, వేల్పూర్, చందూర్, నిజామాబాద్ రూరల్, డిచ్పల్లి, భీంగల్, ముప్కాల్, చక్రపల్లి, ఆర్మూర్, కమ్మర్పల్లి మండలాల్లో సాధారణం కంటే మరి తక్కువ వర్షం కురిసింది. ఇప్పటికే కురాల్సిన వర్షపాతం 14% లోటు ఉంది. ఆ తర్వాత బాల్కొండ, మోర్తాడ్, ముప్కాల్, ఏర్గట్ల, మోస్రా, నిజామాబాద్ నార్త్, సౌత్, రుద్రూర్, వర్ని మండలాల్లో కూడా 10% కంటే తక్కువ లోటు వర్షపాతం నమోదైంది. ఇక బోధన్, మెండోరా, డొంకేశ్వర్, రెంజాల్, ఆలూర్, సారూరా, ఇందల్వాయి, పోతంగల్ సాధారణ వర్షం కురవగా నందిపేట, నవీపేట, సిరికొండ మండలంలో మాత్రం మోస్తారు వర్షాలు కురిశాయి. ఇక చూద్దాం. అదేవిధంగా అప్పుల బాధతో సూసైడ్, అప్పుల బాధతో ఓ వ్యక్తి సూసైడ్. ఇక కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలంలో అన్నారంలో అప్పుల బాధతో ఓ వ్యక్తి సూసైడ్ చేసుకున్నాడు. ఎస్ఐ విజయ్ కథనం ప్రకారం అన్నారం గ్రామానికి చెందిన సుందుల చిన్నసాయిలో వయసు 51, గతంలో గల్ఫ్ దేశం పోయొచ్చిండట. వెళ్ళడం కోసం చాలా చోట్ల అప్పులు.